Hi, hello, good evening, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను సతీష్ మోహన్. ఈరోజు పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడే స్పాంజ్ కేక్ అండి. అదే ఇంట్లో ఉన్న రైస్తోనే చక్కగా మనం చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎమ్మీ ఎమ్మీగా. సో ముందైతే మనం రైస్ తీసుకున్నాం, చక్కగా దాన్ని నానబెట్టుకున్నాం. తర్వాత చూసారు కదా ఆ విధంగా. తర్వాత దీన్ని ఒక మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత నానబెట్టిన అటుకులు వేసుకోవాలండి. చూసారు కదా. ఆ తర్వాత దీంట్లో ఇలాచి కూడా ఒక త్రీ ఫోర్ వేసాము, మిక్సీ పట్టేసాం. తర్వాత బెల్లం కూడా తీసుకోవాలండి. ఆ బెల్లం కూడా తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని సో ఈ విధంగా మనం వేడి చేసుకోవాలండి. సో ఆ విధంగా వాటర్, షుగర్ వాటర్ వస్తాయి కదండి, బెల్లం వాటర్. సో వాటన్నిటిని ఈ విధంగా వడపోయాలండి. చూసారు కదండి, ఇలా వడపోసి ఒక గిన్నెలో మనం తీసుకున్నాం. ఓకే అండి. సో మిక్సీ కూడా పట్టేసామండి. చూసారు కదా ఈ కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో పిండి అనేది. తర్వాత దీన్ని కూడా ఒక గిన్నెలో తీసుకున్నాం. ఇప్పుడు ఆ యొక్క బెల్లం వాటర్లో మనం ఈ పిండి అనేది మనం యాడ్ చేసామండి. ఆ రెండు కూడా కలిసే విధంగా ఈ విధంగా బీట్ చేయాలండి. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా బీట్ చేసుకోవాలి. దీంతోనే మనకి టేస్ట్ అనేది ఉంటుంది. సో పర్ఫెక్ట్గా ఈ విధంగా చూసుకోండి, అదేవిధంగా రావాలి. తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకున్నామండి. ఆ కుక్కర్లో ముందుగా మనం నెయ్యి వేసాము. ఆ నెయ్యి వేసి ఆ పాత్ర అడుగు మొత్తం కూడా నీట్గా మొత్తం కూడా కవర్ విధంగా కలిపేసాము, మొత్తం స్ప్రెడ్ చేసాము గీని. తర్వాత దీంట్లో ఆ యొక్క పిండి అనేది దీంట్లో యాడ్ చేసాము, పోసేసాం. తర్వాత కుక్కర్ మూత పెట్టేయాలి. విజిల్ కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి చక్కగా ఆ యొక్క cake అనేది బేక్ అవుతుంది. చూడండి ఒకసారి. ఇప్పుడు కుక్కర్ మూత తీస్తున్నాం. చూడండి చూడండి ఒకసారి ఎంత మంచిగా వచ్చిందో. వావ్, చాలా బాగా వచ్చింది కదండి. సో ఇప్పుడు దీన్ని మనం ఒక నైఫ్తో జాగ్రత్తగా, సో అది డిస్టర్బ్ కాకుండా cake ఏమాత్రం కూడా సైడ్ నుంచి ఈ విధంగా తీయాలండి. అసలు పర్ఫెక్ట్గా అయిందా లేదా తెలుసుకోవాలంటే కూడా మనం చేయొచ్చు. చూసారు కదా, ఈ విధంగా నైఫ్ మనం ముంచితే ఆటోమేటిక్గా మనకి కరెక్ట్గా బేక్ అయిందని మనకు అర్థం అవుతుంది. ఓకే అండి, దాన్ని బయటికి తీసేసాం. ఎంతో చక్కగా సర్వ్ చేయడం రెడీగా ఉంది, తినడానికి సర్వ్ చేసుకుంటున్నాం. చూసారు కదా, స్పాంజ్ కేక్, రైస్తో స్పాంజ్ కేక్ సూపర్గా ఉందండి. నిజంగా మేము తిన్నాను, ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని రుచికరమైన వెరైటీ వంటకాల కోసం మన Bhagyamma Foods ఛానల్ని, అమ్మ చేతి వంట ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much for your support. Bye.